హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేను లాస్ట్ వారాహి అమ్మవారి నవరాత్రులు పెట్టినప్పుడు దాంట్లో వస్త్రము యజ్ఞోపవీతం కూడా పెట్టాలి అని చెప్పాను. అప్పుడు వస్త్రము యజ్ఞోపవీతం ఎలాగా చేయాలో చూపించండి అన్నారు. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు వస్త్రము యజ్ఞోపవీతం ఎలా చేయాలో చూసేద్దాము. సో ఫస్ట్ వస్త్రానికి నేను ఇలాగా ఈటాలని కాటన్ తీసుకుంటున్నాను, అంటే నార్మల్గా బయట అమ్మే కాటన్ అనమాట. సో ఇది కాకుండా మీరు మామూలుగా ఇంట్లో ఉండే కాటన్, అంటే పండించినప్పుడు పొలాల్లోంచి తెచ్చుకున్న కాటన్ అయితే మీరు ఫస్ట్ దాని నుంచి అయితే వేరు తీసేసుకోవాలి. వేరు తీసేసి తర్వాత ఇలాగా మనకి ఇలా ప్లెయిన్గా వచ్చేలాగా ఇలాగైతే చేసుకోవాలన్నమాట. సో చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు వస్త్రము అండ్ అలాగే యజ్ఞోపవీతం ఎలాగా చేసుకోవాలో చూద్దాము. సో వస్త్రానికి ఫస్ట్ వచ్చేసి ఇలాగ తీసుకోవాలన్నమాట. సో ఇలాగా ఒక 2 తీసుకోవాలి. సో మనము ఏ దేవుడికి పెట్టినా కూడా వస్త్రం సింగిల్గా పెట్టకూడదు, ఏదైనా సరే రెండుగా పెట్టాలన్నమాట. రెండు వస్త్రాలు పెట్టాలి, సింగిల్గా ఎప్పుడూ పెట్టకూడదు. సో ఫస్ట్ ఇలా అయితే రెండు చేసుకున్నాను. సో ఇలా కొంచెం రౌండ్ షేప్లో ఇలా చిన్న చిన్నవి కొంచెం మందంగా చేసుకున్నాను. సో చేసుకున్న తర్వాతకి నేను ఇక్కడ దానికోసం ఇలాగా పసుపునైతే కొన్ని వాటర్లో కలిపేసాను అనమాట. సో వాటర్లో కలిపిన తర్వాత ఈ పసుపు మొత్తాన్ని దీన్ని ఈ కాటన్కి ఇలాగా పూసేయాలి. సో ఇలాగా రెండిటికి ఇలాగ మొత్తం ఈ ఎల్లో పసుపుతో అయితే ఫిల్ చేసేయాలన్నమాట. లేదు అంటే మనం వాటర్ కొంచెం ఎక్కువ పోసి ఇలాగ డిప్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా డిప్ చేసుకుంటే మనకి ఇంకా ఎల్లో కలర్ అనే పసుపు అనేది బాగా అంటుతుందనమాట. సో ఇలాగ డిప్ చేసుకోవాలి. సో ఇలాగా చేసుకున్నప్పుడు ఇవి రెండు వస్త్రాల్లాగా ఇలాగ రెండు తయారు చేసుకోవాలి. సో ఏ దేవుడికి పెట్టినా మనం ఇలాగ రెండు వస్త్రాలు అయితే పెట్టాలి, సింగిల్గా పెట్టకూడదు. సో ప్రతిరోజు మీరు వస్త్రము యజ్ఞోపవీతం పెట్టాలి అనుకుంటే మీరు చేసే పూజని బట్టి ముందే రోజుకి ఎన్ని కావాలో అన్ని రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది వస్త్రము. సో ఇప్పుడు యజ్ఞోపవీతం ఎలాగ చేయాలో చూద్దాము. నెక్స్ట్ యజ్ఞోపవీతం చేయడానికి కొన్ని పాలనైతే తీసుకుంటున్నాను. సో పాలని తీసుకొని సో పాలుని మన చేతికి తడి చేసుకుంటూ ఇలాగా మామూలుగా లైట్గా ఇలాగా రబ్ చేస్తూ ఉండాలి కాటన్ని. సో ఇలాగా ఇది మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ పెట్టుకోవచ్చు అనమాట. మనం విగ్రహాలకు అలాగా పెట్టాలి అనుకుంటే చిన్నది సరిపోతుంది. అదే కాకుండా ఫొటోస్కి పెట్టాలి అంటే కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. సో మనకి కావలసిన లెంత్ని బట్టి మనం చిన్నది పెద్దది ఎంతైనా చేసుకోవచ్చు ఎలాగైనా. సో ఇలాగా మనం పాలని చేతికి తడుపుకుంటూ ఇలాగ పాలతో ఇలాగ పెద్దగా అయితే చేసుకోవాలి. ఇలాగా మరీ సన్నగా చేసుకోవద్దు, కొంచెం లావుగానే చేసుకోండి. సో ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలాగ మనకి ఎంత షేప్లో కావాలో అంత షేప్లో అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇంత లెంతీగా ఇలా చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాతకి అక్కడక్కడ మనము ఇలాగ కొంచెం తడి చేసుకొని పాలతో అక్కడక్కడ ఇలాగా కుంకుమతో ఇలాగ మనము పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగనమాట. ఆవు పాలతో కానీ లేకపోతే మనం మామూలుగా ఇంట్లో ఉండే పాలైనా పర్వాలేదండి, అవి అవైలబిలిటీలో లేకపోతే ఆ పాలతో అయినా చేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అయినా చేసుకోవచ్చు. లేకపోతే విభూది ఉన్న విభూతితో కూడా చేసుకోవచ్చు, ఇంట్లో విభూది ఉంటే. సో ఇలాగా అక్కడక్కడ చేసుకుంటూ ఉంటే మనకు ఒక ముత్యం మధ్యలో ఇలాగా ఎర్ర ముత్యము ఒకటి తెల్ల ముత్యం అలాగా ఉన్నట్టుగా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇలాగ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. సో ఇలాగా మనం అక్కడక్కడ కుంకుమతో ఇలాగా మనము కొంచెం కాటన్ ఫోల్డ్ చేసినట్టు చేస్తే మనకి యజ్ఞోపవీతం ఇలాగైతే రెడీ అయిపోతుంది. అండ్ ఇదైతే వస్త్రం అనమాట. ఇవి డ్రై అయిపోతే సరిపోతుంది. సో ఇలాగ మీకు ఎన్ని కావాలో అన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.